Hi viewers, welcome to Oneindia Telugu. ఐపీఎల్లో మరో ఎనర్జెటిక్ మ్యాచ్కి రంగం సిద్ధమైంది. వైజాగ్ వేదికగా హైదరాబాద్ సన్ రైజర్స్తో ఢిల్లీ క్యాపిటల్స్ అయితే తలపడబోతుంది. అయితే ఇప్పటికే ఒక మ్యాచ్ గెలిచి ఫుల్ ఫామ్లో ఉన్న ఢిల్లీ క్యాపిటల్స్ లాస్ట్ మ్యాచ్ ఓడిపోయిన సన్ రైజర్స్తో ఢీ కొట్టబోతుంది. అయితే ఈ మ్యాచ్కి సంబంధించి ముందుగా టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్న సన్ రైజర్స్ హైదరాబాద్కి సంబంధించి ఒకసారి టీంని చూద్దాం. Abhishek Head, Ishan Kishan, Nitish Kumar Reddy, Klaasen, Aniket Verma, Abhinav Manohar, Cummins, Harshal, Zeeshan Ansari, Shami. ఇది ప్లేయింగ్ 11. ఇంకా ఢిల్లీ క్యాపిటల్స్ విషయానికి వచ్చేసరికి McGurk, du Plessis, Porel, KL Rahul, Axar, Stubbs, Nigam, Starc, Kuldeep, Mohit Sharma, Mukesh Kumar ఉన్నారు. అయితే సన్ రైజర్స్ ఎక్కడ మ్యాచ్ ఆడినా కానీ సన్ రైజర్స్కి 300 టార్గెట్ అనేది ఉంటుంది. ఇప్పుడు కూడా ట్రెండింగ్లోకి మళ్ళీ 300 టార్గెట్ అనేది వచ్చేసింది. సన్ రైజర్స్ 300 స్కోర్ని బీట్ చేస్తుంది. అసలు వైజాగ్ పిచ్ 300 కొట్టడానికి అనుకూలంగా ఉంటుందా అనే దానిపైన ఇప్పుడు బాగా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్కి సంబంధించి భయంకరమైన పర్ఫార్మెన్స్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ సెకండ్ మ్యాచ్కి వచ్చేసరికి పూర్తిగా డీలా పడిపోయింది. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న బ్యాట్స్మెన్ అందరూ నిరాశపరిచారు. సో ఈ క్రమంలోనే ఇప్పుడైనా పుంజుకుంటారా, గత మ్యాచ్లో జరిగిన తప్పులేమీ జరగకుండా ఈసారి రాణిస్తారా, లేదంటే వైజాగ్ పిచ్పై గతంలో గెలిచిన ఢిల్లీ క్యాపిటల్స్ హోమ్ గ్రౌండ్ కాబట్టి మళ్ళీ అదే పిచ్పై ఢిల్లీ క్యాపిటల్స్ విజయకేతనం ఎగరవేస్తుందా అనేది చూస్తూ ఉండాలి. అయితే వైజాగ్లో ప్రస్తుతం పరిస్థితి మొత్తం చాలా ప్లెజెంట్గా ఉంది. ఎలాంటి వర్ష సూచనలు కూడా ఏమీ లేవు. పిచ్ మాత్రం బాగా అనుకూలంగా ఉంది. అయితే ఈ పిచ్పై కూడా దాదాపు 250 స్కోర్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చని క్యూరేటర్లు చెప్తా ఉన్నారు. సో ఇక్కడ సన్ రైజర్స్ ఈరోజు ఎంత స్కోర్ చేసే అవకాశం ఉందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.